అందరికీ నమస్కారం. భారత ప్రభుత్వం జనాభా లెక్కల కార్యక్రమాన్ని ప్రారంభించబోతుంది. దీనికి దాదాపు వేల కోట్లు కేటాయించి ఈసారి భారతదేశ చరిత్రలోనే ఒక నూతన అధ్యాయం, అంతా కూడా ఆన్లైన్లో సేకరించడం, ఆన్లైన్లో ప్రకటించడం, అంతా డిజిటల్ సెన్సస్ చేస్తున్నారు. అందుకనే వికలాంగులైన అందరూ కూడా డిజిటల్ సెన్సస్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. మరి ఇది 27లో జరుగుతుంది, కానీ సంవత్సరం ముందు నుంచే దీని మీద ట్రైనింగ్లు, దీని మీద కసరత్తు జరుగుతుంది. అయితే మనం జిల్లా కలెక్టర్ల ద్వారా, రాష్ట్ర స్థాయి సెన్సస్ అధికారుల ద్వారా వికలాంగుల యొక్క జనాభా లెక్కింపు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా మనం మన లెక్కింపు విజయవంతం అయ్యేటందుకు మనం అంతా కూడా ఇప్పటి నుంచే కొంత ప్రయత్నం చేద్దాం. అయితే 10,56,000 మంది పైన తెలంగాణలో వికలాంగులు ఉన్నారు. 2011 సెన్సస్, 11 తర్వాత మళ్ళీ 21లో జరగలేదు, ఇప్పుడు 27లో జరుగుతుంది. అయితే 11లో మన కొత్త చట్టం లేదు. 2016లో మన కొత్త చట్టంలో 21 రకాలు పేర్కొనడం జరిగింది, గుర్తించడం జరిగింది 21 రకాలని. మరి 2011లో జరిగినప్పుడు 7 రకాలే. మరి ఈరోజు 3 రెట్లు రకాలు పెరిగినప్పుడు మన జనాభా కూడా 3 రెట్లు అంటే 10,56,000 అంటే కనీసం 30 లక్షల పైన ఉండాలి. కానీ నిపుణులు, వికలాంగులకు సంబంధించిన ఒక ఎక్స్పర్ట్స్ పనిచేస్తున్న సంస్థల అభిప్రాయాల అంచనాల ప్రకారం 25 లక్షలు దాటిపోవాలి వికలాంగులు జనాభా అని అంటున్నారు. అందుకే ఏ ఒక్క వికలాంగుడు మిస్ కాకుండా డిజిటల్లో అంటే ఆన్లైన్లో, కంప్యూటర్లో ఎన్యూమరేటర్లు ఇంటికొచ్చి రాసుకునే వాళ్ళంతా కూడా కంప్యూటర్లో మరి చేతిలో వాళ్ళ ల్యాప్టాప్లో దాన్ని రిజిస్టర్ చేసుకునే అవకాశాలు ఉంటున్నాయి. మరి అందుకే జనాభా సేకరణలో మనం మన లెక్కని మర్చిపోవద్దు. మన భవిష్యత్తు మన లెక్కతో ఆధారపడి ఉంది. అందుకే మీరందరూ కూడా మరి వచ్చే సంవత్సరం జనాభా లెక్కింపు కోసం ఇప్పటి నుంచే సంఘాలు మా లెక్కింపు ఖచ్చితంగా జరగాలని జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా మనం అవేర్నెస్, చైతన్యం చేయాలి. అంటే మన లెక్కింపు ఉంటేనే మనకు బలం, మన లెక్కింపు ఉంటేనే మనకు బడ్జెట్లు, మన లెక్కింపు ఉంటేనే మనకు ఓట్ల బ్యాంకులాగా మనల్ని గౌరవిస్తారు, మన జనాభా ఉంటేనే మనల్ని చూసి రాజకీయ నాయకులు, పాలసీ మేకర్లు గౌరవిస్తారు. అందుకే మన లెక్కింపే మన భవిష్యత్ అనే నినాదంతో మీరందరూ కూడా జనాభా లెక్కింపులో వికలాంగుల కోసం, వికలాంగులని లెక్కించే విధంగా వికలాంగుల కుటుంబాలలో చైతన్యం కలిగించే ప్రయత్నాన్ని సంఘాలు చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.